అతికాశ కొంపక షేట్ అన్నట్టు అతి జాగ్రత్త కొత్త కారుకు షేట్ అయింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కారుల కథ ఈ కారు బానెట్ గరమై లోపడదలగబడుతుందని వాటర్ ప్లాంట్ బానెట్ మీదకి మీదికి ఆ అమ్మరే కొండ గంజాయి పాకెట్లు దొంగ సాటుగా పట్టుకొస్తున్న గంజాయి పాకెట్లు పోలీసులకు చిక్కొద్దని ఇంజన్లనే చాపెట్టిరు పాకెట్లను అసలే అది ఎండు గంజాయి ఉంటరాయిగా ఇంజన్ లో ఉట్టి అగడుకు మంచిగా అంటుకొని పొగలు లేచినాయి మనుషులు తాగవలసిన గంజాయి కారే తాగేసింది మొత్తం లోపల హీట్ ఎక్కువై మంటలు లేచినాయిపకే కారు కారును వాటర్ ప్లాంట్ కాడికి పట్టుకొచ్చి మీదికెళ్లి నీళ్లు కొట్టిద్దామని చూసినట్ట ఉన్న ముగ్గురు కానీ బానేట్ లేపంగానే అవుపడ్డ సీన్ చూసి షాక్ అయ్యారు అంతా కారు బాడీ డ్యామేజ్ అయ్యి కరిగిపోతున్నందు కాదు గంజాయి పోట్లాలు అవుపడ్డందుకు వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే ఆయనతో ఏడ పట్టుకుంటారు అని చెప్పి కారు ఇడిచిపెట్టి పారిపోయారు ముగ్గురు ఇద్దరు మొగోళ్లు ఒక ఆడమే ఉన్నారు ఈ ముఠాల కారు మీద నెంబర్ ప్లేట్ చూస్తే ఒరిస్సా నెంబర్ ఉంది ఏపీ ఒరిస్సాకు పట్టుకపోతున్నట్టున్నారు పోలీసులకు అనుమానం రావద్దని జాగ్రత్త పడేది పోయి చాలా అతి జాగ్రత్త పడి కారు అనేది అలగబెట్టుకున్నారు సన్నాసి స్మగ్లర్ గారు పాపం భయంగా కోడి బజార్ల గుడ్డు పెట్టిన కథ అయింది ఈ గంజాయి ఎంత ఎంత లాభం వచ్చేదో గాని ఆరేడు లక్షల రూపాయల కారు అగ్గిబూడిదపోయింది మొత్తం